Hyderabad లోయర్ ట్యాంక్‌బండ్‌లో అ**స్థిపంజరం కలకలం రేపింది. డీబీఆర్ మిల్లులోని సంపులో మహిళ అస్థిపంజరంని గుర్తించారు పోలీసులు. దాదాపు 6 నెలల క్రితం హత్యకి గురైనట్లు దోమలగూడ పోలీసులు అనుమానిస్తున్నారు. కేసు నమోదు చేసి వేర్వేరు కోణాల్లో ఆరా తీస్తున్నారు. స్పాట్ నుంచి మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి మరింత సమాచారం అందిస్తారు.
దోమలగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో మహిళా మృతదేహం తీవ్ర కలకలం సృష్టించింది. లోయర్ ట్యాంక్ బండ వద్ద ఉన్నటువంటి డిబిఆర్ మిల్స్ వద్ద ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశం ఉంది. ఆ నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలో ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్ అన్నింటినీ కూడా పురాతనమైనటువంటి బిల్డింగ్స్ కాబట్టి వాటిని కూల్చుతున్నటువంటి సమయంలో ఒక సంపులో మహిళా మృతదేహం కనిపించింది. ఆ మృతదేహం అంతా కూడా పూర్తిగా కుళ్ళిపోయినటువంటి పరిస్థితి, ఒక అస్థిపంజరం అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో పోలీసులకి సమాచారం ఇచ్చారు. ఆ తర్వాత ఇక్కడిగా పిఎంఈ చేసి ఇక్కడ నుంచి ఆ చనిపోయినటువంటి ఆ మృతదేహాన్ని గాంధీ మార్చురీకి తరలించడం జరిగింది. అయితే ఆ మహిళ ఎవరు అన్న దాని మీద ప్రస్తుతం పోలీసులు అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. మనం చూస్తున్నటువంటి ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ మొత్తం కూడా ఒక బూత్ బంగ్లాలాగా కనిపిస్తుంది. అయితే ఆ మహిళ అసలు ఇక్కడ ఎందుకు వచ్చింది, ఎవరు తీసుకొని వచ్చారు అన్న దాని మీద కూడా ఇప్పుడు పోలీసులు ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. పైన మనకి ఏదైతే కనిపిస్తుందో అక్కడ ఒక సంపు ఉంటుంది. ఆ సంపులో ఆ మహిళను పడవేశారు. అయితే ఆ మృతదేహాన్ని చూస్తే మాత్రం దాదాపుగా ఒక 6 నెలల నుంచి కూడా ఆ బాడీ అక్కడే ఉండి కుళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో కనిపించింది. అయితే దీనికి సంబంధించి ఆ దోమలగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఏవైతే మిస్సింగ్ కేసులు ఉంటాయో, సంవత్సరం పాటు నమోదైనటువంటి మిస్సింగ్ కేసులు అన్నింటినీ కూడా పోలీసులు ఒకవైపు పరిశీలిస్తూ ఉన్నారు. మనం ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాన్ని అబ్జర్వ్ చేసుకుంటే చుట్టూ కూడా ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశం కనిపిస్తోంది. అంతేకాకుండా ఇక్కడంతా కూడా కొంత ఎక్కడెక్కడ కూడా కొన్ని పురాతనమైనటువంటి భవనాలు కనిపిస్తూ ఉన్నాయి. వాటిని ఒకవైపు పోలీసులు వీటన్నిటిని కూడా కూల్చివేయాలని చెప్పడంతో కూడా ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది అంతా ఆ పనులు చేస్తున్నప్పుడు ఒక్కసారిగా కూడా ఈ యొక్క మృతదేహం ప్రత్యక్షమైంది. దీంతో వాళ్ళు కూడా వెంటనే హుటాహుటిన పోలీసులకి సమాచారం ఇవ్వడంతో కూడా ఆ బాడీని తీసేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. అయితే ఓవరాల్ గా విపరీతమైనటువంటి దుర్వాసనతో పాటు అసలు ఆ మహిళ ఎవరు, ఆ మహిళని ఇక్కడికి ఈ నిర్మానుష్యమైనటువంటి ప్రాంతానికి ఎవరు తీసుకొచ్చారనే దాని మీద కూడా పోలీసులు కేసు నమోదు చేసుకొని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే పోస్ట్ మార్టం కూడా పూర్తయింది కాబట్టి పూర్తి స్థాయిలో అసలు ఈ కేసుకు సంబంధించి ఎవరు ఆ మహిళ అనే దాని మీద కూడా ప్రస్తుతం ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ ఎల్ఎం శ్రీనివాస్తో కలిసి జ్యోతి, TV9 Hyderabad.